అడిగిన వరములు ఇచ్చును తల్లి. జయ జయ శక్తి శివ శివ శక్తి, జయ జయ శక్తి శివ శివ శక్తి. కంచిలో కామాక్షమ్మ, మధురల మీనాక్షమ్మ, నువ్వే అమ్మ కాశీలో ఉన్న పూర్ణవే. శ్రీశైలం భ్రమరమ్మ, బెజవాడ కనక దుర్గవు నువ్వే అమ్మ కలకత్తా కాళీ మాతవే. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తి చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటి లేని సహనం చాటినవే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుండు శివుడైన సరితూగునా. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగ వచ్చినట. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగ వచ్చినట. నీ పదధూళిని తాకగ వచ్చినట.
నాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమేక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపద ఇడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికి, రాజమీలమణి ధర్మదేవతి రాగమాల పాడి.
నాలుగు వేదములు తన్మయత్వమున చలగి మారు మ్రోగే.
న్యాయదేవతే శంఖమూదగా పూలవాన కురిసే.
రాజమకుటమే వసగలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసి అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. నము కామధేనువన వ్యోమ సీమ చాటే రామ శాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
రామ దర్శనము జన్మ ధన్యమని రాయి కూడా తెలిపే.
రామరాజ్యమే పౌరులందరిని నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం బహుశక్తి ముక్తి సంధాయకం.
రామనామమే అమృతం శ్రీరామ కీర్తనం సుకృతం.
ఈ రామచంద్రుడే లోక రక్షయని అంతరాత్మ పలికే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక కాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక
సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. Thank you.
ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
ఇందులో ఈరోజు భక్తి సంగీత కార్యక్రమం చాలా బాగుంది. అమ్మవారి నామం మీద భక్తి సంగీత పాటలు పాడడం చాలా సంతోషం. దావుల సర్వేశ్వర గారు వాళ్ళ బృందం చాలా అద్భుతంగా ఈ అమ్మవారి నామ కచేరీ చేస్తున్నారు. వారి
యువ గారు సిబ్బంది మరియు వారికి సంపూర్ణంగా సహకారం చేస్తున్నారు. పాత్ర గారు ముఖ్యంగా కారణం ఏంటంటే ఈ పైడిమాంబ దీక్షను పూని అనేక మంది భక్తులకి ఎంతో ఆశ్రయిస్తూ భక్తులకి ఆధ్యాత్మిక బోధన చేస్తూ ఎంతో మందికి శిక్షణ ఇస్తున్నారు, ఆధ్యాత్మిక రంగంలో ఎంతో మందికి తీసుకొస్తున్నారు. వారి సేవ చాలా ప్రశంసనీయం. అదేవిధంగా వారి పాత్రికేయులు అనేక మంది పరిచితులు కాబట్టి అనేక మందితో సంబంధాలు ఎక్కువ ఉన్నాయి. అందులో భాగంగా నాకు కూడా పైడిమాంబ గారి కళానికేతనికి నేను ప్రారంభం నుంచి అది పెట్టిన నుంచి కూడా ప్రతి కార్యక్రమానికి నేనే అధ్యక్షత వహిస్తుంటాను. నాకు అవకాశం ఇచ్చిన అమ్మవారును పాత్ర గారును. అందువల్ల ఎప్పుడైతే ఇలా పెడుతున్నారో నాకు కూడా అనేక మంది మిత్రులు ఉన్నారు కాబట్టి అవకాశం ఉన్న మేరకు ఇక్కడ కూడా కొన్ని సంగీత సాహిత్య కార్యక్రమాలు ప్రవచనం నేను కూడా అనేక పర్యాయాలు ప్రవచనం చేశాను, ఇంకా గుళ్ళో కూడా చేశాను భానురాజు గారి ఆధ్వర్యంలో. మొన్న మొన్న కూడా ఇక్కడ ఆధ్యాత్మిక ప్రవచనం చేశాను. ఎప్పుడైనా మీకు ఖాళీ ఉంటే వెంటనే నాకు తెలియకొస్తే నేను అరగంటలో వస్తాను, ఏదో పద్యమో పాట ఏదో చెప్తుంటాను, మరేం పర్వాలేదు. అదేవిధంగా చెప్పండి సార్, ఎన్ని ఉన్నప్పటికీ మీరు చెప్పండి ఏమిటి మీ మనసులో అభిప్రాయం అన్నారు. మనకి మాకు రాజు చాలా ఆత్మీయుడు, మంచి పాటగాడు, మంచి ఆనందంగా ఉంటాడు, అందరినీ ఆదరిస్తాడు, అందరితో సత్సంబంధాలు ఉన్నాయి. మా పోల్బా కాలనీలో కూడా మాకు అతను ఆస్థాన విద్వాంసుడు. అందువల్ల నేను వెంటనే నాకు మా రాజు సింగర్ ఉన్నారు, ట్రాక్ ఆర్కెస్ట్రా, అతను ఏర్పాటు చేస్తే బాగుంటుంది చూడండి అన్నాను. అదేంటి మేస్టర్ తప్పకుండా అన్నాడు. ఏవో కొంత వచ్చినప్పటికీ ఇక్కడ ఈ కార్యక్రమం ఇవాళ ఇవ్వడానికి అతనే ప్రోత్సాహం. మరి రాజు ఇంకా అభివృద్ధి చెందాలి, అందరూ బాగా పాడుతున్నారు, అందరూ బంధువులు, స్నేహితులు, మిత్రులు మాకు వాళ్ళందరూ కూడాను. అందువల్ల అందరికీ శుభాశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు కోరుతూ ఒక విషయం, ఇది అప్రస్తుతం కాదు, ఇది సరైన వేదికని భావిస్తూ ఒక విషయం ప్రకటిస్తున్నాం సార్. డిసెంబర్ 4 ఘంటసాల జయంతి. మరి ఘంటసాల స్మారక కళాపీఠం భీష్మాధ్వర్యంలోని 12 గంటల పాటు నిర్విరామ సినీ సంగీత వ్యవహారం ఉంటుంది ఆనంద గీతార్థంలో. అది ఒక పక్కన పెడితే ఘంటసాల స్వరాలయం, పద్మశ్రీ ఘంటసాల స్వరాలయం అనే సంస్థ, అది కూడా 3 ఏళ్ల బట్టి కార్యక్రమాలు చేస్తూ మొన్ననే పెద్ద మంచి రాజేశ్వరరావు గారు ఘంటసాల గారి కచేరీ ఇచ్చామన్న మొన్న ఆదివారం నాడు. రేపు డిసెంబర్ 8వ తేదీన ఆర్యసోమయాజులు కాశీపతిరావు స్మారక భవనం కొత్తపేట మండపం దగ్గర, అందులోని ట్రాక్ సింగర్స్, ట్రాక్ కూడా చాలా కష్టం అని చెప్తారు పెద్దలు. అందువల్ల అందరూ కళాకారులే, ఒకరు ట్రాక్ పాడొచ్చు కానీ అంతమంది ట్రాక్ కూడా చాలా గొప్పది, చాలా విలువైంది. అది కాలమాన పరిస్థితులను బట్టి అందరినీ పిలుచుకుని కూర్చోబెట్టి రిహార్సల్స్ సమయాలు పాటలు చాలా కష్టమైపోతుంది కాబట్టి ఎంచుకున్నారు. సంగీత భరతనాట్యంకైనా పాటలకైనా ఇది ఆధునిక ప్రక్రియలో భాగము, సదుపాయంగా ఉంటుంది. అది కూడా కష్టమే, మామూలు లైవ్ కన్నా కష్టమని భావిస్తారు పెద్దలు. ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళ సమర్థతను రుజువుపరచుకోవడానికి మాకు మంచి అవకాశంగా ఇస్తూ ఆ సంస్థను ప్రోత్సహించడానికి మేము ట్రాక్ సింగర్స్ని ఆహ్వానిస్తున్నాము. 2-3 రోజుల్లోనే విశేషంగా ఒక కార్యక్రమం ఇస్తాము. ఒక సోలో, ఒక డ్యూయట్ కానీ మొత్తం మీద 2 పాటల కన్నా ఎవరు మించకుండా ఉండాలి. నేను అవన్నీ వివరాలు ఇస్తాను. ఇక్కడ ట్రాక్ సింగర్ రాజు ఉన్నాడు, అనేక మంది వచ్చారు కాబట్టి విషయం చెప్పడం ధర్మంగా భావించాను. తర్వాత విషయాలు పూర్తి వివరాలకి రాజుగారితో మాట్లాడినా, పాత్ర గారితో చెప్పినా, నాకు ఫోన్ చేసినా నేను మాట్లాడతాను. కాబట్టి అందరూ కూడా దయచేసి ఆ కార్యక్రమాలు పాల్పంచుకోండి. నమస్కారం.
మా ప్రతి కార్యక్రమంలో ముందు రాంబాబు గారు స్టేజ్ మీదకి రావాలి. అలాగే సెక్రటరీ శ్రీనివాస్ అతను కూడా స్టేజ్ మీదకి వచ్చి అన్ని కార్యక్రమాల్లో చేదోడు వాదోడుగా సుబ్బారావు, డివివి సుబ్బారావు పైడిమాంబ దీక్షలో భాగంగా అతను ఒక మంచి భక్తులు, అతను కూడా స్టేజ్ మీద.
దేవస్థానం ఈవో గారు, అలాగే పెద్దలందరికీ కూడా, కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి ఇంకా చాలా చాలా పాటలు అయితే ఉన్నాయండి. ఈరోజు ఓన్లీ డివోషనల్ ప్రోగ్రామ్ మాత్రమే కాబట్టి చక్కగా భక్తి పాటలు అయితే ప్రజెంట్ చేస్తాం. ఇంకా చాలా కార్యక్రమాలు అయితే ఉంటాయి. Thank you. మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికి, పెద్దలు దౌడు సర్వేశ్వరరావు గారికి, అలాగే మా పాత్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
జయమునీయవే అమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
Thank you, thank you so much అండి. Thank you. అలాగే శుభకరుడు సురుచిరుడు భవహరుడు భగవంతుడెవడు, కళ్యాణ గుణగణుడు కరుణాగణాగణుడు ఎవడు, అల్లా తత్వమున అల్లారు ముద్దుగా అలరారు వందాల చంద్రుడవడు, ఆనందనందనుడు అమృతరస చందనుడు రామచంద్రుడుగాక ఇంకెవ్వడు, తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం, తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. ఏ మూర్తి మూడు మూర్తులుగా వెలసిన మూర్తి, ఏ మూర్తి ముజ్జగంబుల మూలము మూర్తి, ఏ మూర్తి శక్తి చైతన్యమూర్తి, ఏ మూర్తి నిఖిలాండ నిత్య సత్య స్ఫూర్తి, ఏ మూర్తి నిర్వాణ నిజ ధర్మ సమవర్తి, ఏ మూర్తి జగదేక చక్రవర్తి, ఏ మూర్తి ఘనమూర్తి, ఏ మూర్తి గుణకీర్తి, ఏ మూర్తి అడగించు జన్మ జన్మలార్తి, ఆ మూర్తి ఏ మూర్తి వినుదాని రసమూర్తి, ఆ మూర్తి శ్రీరామ చంద్రమూర్తి. తాగరా తాగరా
రామనామామృతం ఆ నామమే దాటించు భవసాగరం. నీప మప నీప మప సని ప మ ప మ శ్రీరామ పాప ప మ ప ని పని సా సరి ని సని ప మ ప సరి సాని పాని పామ సీతారామ మపని సరి సాని సరి మరి సని పమ ఆనందరామ మా మా రి మరి మరి సరి మా రామ జయ రామ సరి మా రామ సపమ రామ మా వైపు ఏడేడు లోకాలకే వేల్పు, ఏ వేల్పు నిట్టూర్పు ఇలను నిల్పు, ఏ వేల్పు నిఖిల కళ్యాణముల కలగల్పు, ఏ వేల్పు నిగమ నిగమాల.
చాముండేశ్వరి పాలయ మాం గౌరీ, పరిపాలయ మాం గౌరీ.
పరిపాలయ మాం గౌరీ.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ, పరిపాలయ మాం గౌరీ. శుభగాత్రి గిరిరాజపుత్రి అభినేత్రి సర్వార్థగాత్రి, ఆ శుభగాత్రి గిరిరాజపుత్రి అభినేత్రి సర్వార్థగాత్రి, సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి, సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి, చతుర్బాహు సంరక్షిత శిక్షిత చతుర్దశాంతర భువన పాలిని
సంధాత్రి జగదేక జనయిత్రి కుంకుమరాగ శోభిని
కుసుమ బాణ సంశోభిని మౌన సుహాసిని గాన వినోదిని భగవతి పార్వతి దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ, పరిపాలయ మాం గౌరీ.
మౌన సుహాసిని గాన విదోని భగవతి పార్వతీ దేవి.
దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ.
పరిపాలయ మాం గౌరీ.
వదనే వీణా పుస్తకధారిణే
హిందువదనే కుందరదనే వీణా పుస్తకవారిణి.
ఇందువదనే కుందరదనే వీణా పుస్తకధారిణే సుఖ శౌనకాది వ్యాస వాల్మీకి మునిజన పూజిత శుభచరణే సుఖ శౌనకాది వ్యాస వాల్మీకి మునిజన పూజిత శుభచరణే సరస సాహిత్య సరస సంగీత స్తనయుగళే సరస సాహిత్య సరస సంగీత స్వరయుగళే వరదే అక్షర రూపిణే శారదే దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ.
నకాది వ్యాస వాల్మీకి మునిజన పూజిత శుభవరణే. సరస సాహిత్య
సింహాసన స్థాయినే దుష్టహర క్రియాశాలినే విష్ణుప్రియే సర్వలోకప్రియే సర్వనామప్రియే ధర్మ సమరప్రియే హే బ్రహ్మచారిణే దుష్కర్మ వారిణే
స్థాయిని దుష్టహర సర్వలోకప్రియే ధర్మ సమరప్రియే దుష్కర్మ వారిణే.
హే విలంబిత కేశపాసినే మైత మర్దనశీల మైత గర్జన రోల పైత నర్తన కేళికే కాళికే దుర్గమాగమ దుర్గవాసినే దుర్గే దేవి.
Thank you, thank you so much.
ఆరాధ్య పాదుకం హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణ కీర్తనం స్వామి మాననం వరనలోలుపం స్వామి నక్తనాలసం అరుణభాసురం స్వామి భూతనాయకం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
సార్వభౌమనిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికి రాజమేళమని ధర్మదేవతే రాగమాల పాడి.
నాలుగు వేదములు తన్మయత్వమున జలధి మారు మ్రోగే.
నాగదేవతే శంఖమూదగా పూలమాల కురిసి
రాజముకుట నీరసగులే ధవలత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకే పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
రాయి కూడా తెలిపే రామరాజ్యమే పౌరులందరినీ నీతి బాట నిలిపే.
రామమంత్రమే తారకం బహుసత్య ముక్తి సందాయకం.
రామనామమే అమృతం శ్రీరామ కీర్తనం సుకృతం.
శ్రీరామచంద్రుడే లోకరక్షణే అంతరాత్మ పలికే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ రాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమేక పావనమౌగాక.
నీ
పాలన శ్రీకరమౌగాక, సుఖ శాంతులు సంపద వినుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
బూడిదిచ్చేవాడినేది అడిగేది, ఆది భిక్షువాడినేది కోరేది, బూడిదిచ్చేవాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడినేది కోరేది, తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడినేది కోరేది, కరకు గర్జనలు మేఘములు మేనికి మెరుపు హంగు కూర్చిన వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. ధన్యవాదములు సార్. మాటలు రావట్లేదు, పాటలు పాడతాను. Thank you. కొలువైన శివుడా రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదుట రాతలు రాసే ఓ దేవదేవ, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదుట రాతలు రాసే ఓ దేవదేవ, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. తెలుసుంటే చెట్టంత నా కొడుకును, తెలుసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చియగలవా నీ మహిమతో. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదుట రాతలు రాసి ఓ దేవదేవ, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా.
సృష్టించి.
మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసిన కృతయుగములోన ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అతడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయు జేజేలు పలకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము, కోటి కోటి ప్రభాతాల అరుణమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గరూపం. ముక్కోటి దేవతలందరికీ ఇదే ముఖ్య దీపం. నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచముల దాల్చి కనక దుర్గాదేవి భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి. లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జవనికందించే దివ్యరూపిణి మహాలక్ష్మి. విద్యాకవచన గానము సిగిన వేదనాయి సరస్వతి, ఆరు రోగాలు భోగభాగ్యాలు ప్రసాదించు మహాదుర్గా. సప్తశవాసిని సప్తస్వరూపిణి మహిషాసురవర్ధిని, విజయకారిణి అభయరూపిణి శ్రీరాజరాజేశ్వరి. భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.